ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. దసరా నవరాత్రులు చేసేవారు పాటించాల్సిన పది సూత్రాలు ఏమిటో తెలుసుకుందాం. అయితే అందరూ కూడా ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేసి మాకు ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నవరాత్రి పూజ చేసేవారు ప్రతి ఒక్కరూ కూడా ఈ నియమాలు తెలుసుకుని పూజ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది. నవరాత్రి పూజలు చేసేవారు పూజా సామాగ్రిని ఎప్పుడు కొనుక్కోవాలి? అమ్మవారిని ఈరోజు అంటే ముందు రోజు తయారు చేసి ఉంచుకోవచ్చా? అమ్మవారి ఫోటోకి పూజ చేయాలా లేదా? శ్రీచక్రానికి పూజ చేయాలా? ఎటువంటి అమ్మవారికి పూజ చేయాలి? నవరాత్రులు చేసేవారు ఇంటికి తాళం వేసి బయటికి వెళ్ళకూడదా? నవరాత్రుల్లో కలశం తప్పకుండా పెట్టాలా? పెడితేనే ఫలితం దక్కుతుందా? అదేవిధంగా నవరాత్రులు చేసేవారు తప్పకుండా ఉపవాసం చేయాలా? మాకు నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కలశం పెట్టుకోవడం అంటే పూజ చేయడం వీలు కాదు, మాకు వేరే ఉపాయం ఏమైనా ఉందా? అదేవిధంగా అఖండ దీపం తప్పకుండా పెట్టుకోవాలా? కుమారి పూజలు చేసేవారు పూజ చేసేటప్పుడు బయట పిల్లలు దొరికినప్పుడు ఇంట్లో పిల్లలకు చేయవచ్చా? అలా చేస్తే ఏం చేయాలి అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. తప్పకుండా అయితే స్కిప్ చేయకుండా చూడండి. అనుకోకుండా ఏదైనా అడ్డంకం వస్తే అప్పుడు ఏం చేయాలి, పూజను ఆపేయాలా? ఈ విషయాలని వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. నవరాత్రి పూజ సామాగ్రి ఎప్పుడు కొనుక్కోవాలంటే ముందు రోజు అమావాస్య కదా, ఆ రోజు మనం వెళ్ళి తెచ్చుకో తెచ్చుకోవచ్చండి. ఎందుకంటే పూజ రోజే తెచ్చుకోవడం అంటే కష్టం కదా. కాబట్టి ముందు రోజు త్రయోదశి, చతుర్దశి, అమావాస్యలో మీరు పూజ సామాగ్రి తెచ్చుకోవచ్చు, తప్పేం లేదు. ఇక అమ్మవారిని ఏ రోజు అంటే ముందు రోజు మనం తయారు చేసుకోవచ్చా అంటే అలా చేయకూడదండి. ఎప్పుడూ కూడా అమ్మవారిని కలశస్థాపన హస్త నక్షత్రంలో జరుగుతుందన్నమాట. ఆ రోజు ఆ ముహూర్తంలోనే అమ్మవారిని మనం కలశ స్థాపన చేసుకోవాలి. ఆ రోజే అమ్మవారిని ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసి చేసి ముందు రోజు కొంచెం టైం పడుతుంది, పర్లేదు. ఆ కలశ స్థాపన అయ్యాక ముందు రోజు పూజ ప్రాసెస్ కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ ఆ రోజు మనం అమ్మవారిని తయారు చేసుకోవాలి. ఆ రోజే కలశ స్థాపన కూడా చేసుకోవాలి. ఇక అమ్మవారి ఫోటోకి పూజ చేయాలా లేదా, శ్రీచక్రానికి పూజ చేయాలా, చేస్తే ఎటువంటి అమ్మవారిని మనం ఆరాధించాలి? ఎప్పుడూ కూడా మనం పూజ చేసేటప్పుడు అమ్మవారి రూపం ఒక రూపంలో ఉండకూడదు. దుర్గా అమ్మవారు అంటే చాలామంది మహిషాసురమర్దిని అమ్మవారు రాక్షసిని చంపుతున్నట్టుగా కోపంగా ఉగ్రరూపంలో ఉన్న ఫోటోని చాలామంది తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటి ఫోటోలు పూజ చేయకూడదు. ఎప్పుడూ కూడా శాంతమూర్తిని మనం ఆరాధించాలి. ఆనందంగా అమ్మవారు నవ్వుతూ చిరునవ్వు నవ్వుతూ ఉన్న ఫొటోస్ని మీరు తీసుకోండి. అయితే మీ ఇంట్లో దుర్గాదేవి ఫోటో ఉంటే అలాంటి ఫోటో పెట్టుకోండి. లేదు అంటే మా ఇంట్లో దుర్గాదేవి ఫోటో లేదండి, లలితాదేవి ఫోటో ఉందంటే చాలా మంచిదండి. లలితాదేవి ఫోటో కూడా ముగ్గురు అమ్మలు ఉంటారు, ఆ ఫోటో కూడా ఎవరైనా సరే పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం వరలక్ష్మి వ్రతానికి ఎలా అయితే మనం కలిసిపెట్టి పూజ చేసుకుంటున్నామో అలాగే ఇక్కడ కూడా నవరాత్రుల్లో కూడా అమ్మవారి ఫోటోకి మనం పూజ చేసుకోవచ్చు. అయితే ఈ నవరాత్రులు చేసేవాళ్ళు తప్పకుండా ఉపవాసం ఉండాలంటే నవరాత్రుల్లో రాత్రికి శక్తి ఎక్కువ. రాత్రిపూట అమ్మవారిని ఆరాధించడం వల్ల అమ్మవారు మనకి చాలా దగ్గరగా వస్తారు. పిలిచిన వెంటనే పలుకుతుంది. అమ్మవారి ఆరాధన చేస్తున్నాం కాబట్టి భోజనం చేయకూడదు. దాని బదులు మనం పాలు పళ్ళు తీసుకుని అల్పాహారం తీసుకోవచ్చు. అందుకోసం ఈ ఉపవాసం అనేది పెట్టారు. ఉపవాసం చేయగలిగిన వాళ్ళు ఈ తొమ్మిది రోజులు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అమ్మవారి ఆశీస్సులు పొందడానికి నవరాత్రుల ఉపవాసం అంతర్భాగం. అంటే ఉపవాసం అనేది అమ్మవారి అనుగ్రహం మనపై కలగడానికి ఇది ఒక దారి కూడా చెప్పవచ్చు. ఉపవాసం ఉండడం ఆరోగ్యానికి కూడా మంచిదే. మాకు ఆరోగ్యం బాగోదు, మా మా ఒళ్ళు సహకరించదు అనుకునేవారు మధ్యాహ్నం భోజనం చేయండి, లేదా ఉదయం మధ్యాహ్నం కూడా టిఫిన్ ఏదైనా తినేసి సాయంత్రం పూజ చేసుకొని అప్పుడు మీరు భోజనం చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. ఆరోగ్యం ముఖ్యం కాబట్టి అమ్మవారు అర్థం చేసుకుంటారు. ఇక మాకు నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పూజ చేయడం కుదరదు అని అనుకునేవారు ఏం చేయాలి అని సందేహం ఉంటుంది. అంటే మామూలుగా చెప్పాలంటే నవరాత్రులు అంటే పాడ్యం నుండి మనం పూజలు ప్రారంభిస్తాం. ఆ రోజు కలశ స్థాపన చేస్తారు. కలశం పెట్టుకునేవారు లేదా ఫోటో ఉంటే పాడ్యం నుంచి ప్రారంభిస్తారు. లేదు మాకు వీలు కాదు అనుకునేవారు తదయ నుండి అయినా మీరు కలశం కానీ ఫోటో కానీ పెట్టి మీరు పూజని స్టార్ట్ చేసి అందులాగే కంటిన్యూ చేసుకోవచ్చు. లేదా అలా కూడా వీలు కాదు అనుకునేవారు పంచమి నుండి ప్రారంభించే ఐదు రోజులు కూడా కలిసి పెట్టుకోవచ్చు. చక్కగా ఈ ఐదు రోజులు పూజ చేసుకోవచ్చు. ఇలా కూడా మేము చేయలేము అనుకునేవాళ్ళు కలిసి మూడు రోజులు అష్టమి, నవమి, దశమి ఈ మూడు రోజులైనా సరే చక్కగా నిష్టగా పూజ చేసుకుంటే సమాన ఫలితం ఉంటుందన్నమాట. ఈ మూడు రోజులు చాలా పవర్ఫుల్. పూజ చేసే దగ్గర దీపం తప్పకుండా పెట్టాలా, అక్కడ దీపం పెట్టాలా అంటే ఇది ఒక సంకల్పం, నేను ఒక సంకల్పాన్ని పూనుకున్నాను అని చెప్పి ఒక దీపాన్ని వెలిగించడం, అది మనకి గుర్తుండేటట్టు మనం జాగ్రత్తగా నియమంగా ఉండటానికి అక్కడ దీపం పెడతారండి. ఈ నవరాత్రుల్లో చెప్పుకోవాల్సింది చాలా ముఖ్యమైనది అఖండ జ్యోతిని వెలిగించాలి. మొదటి రోజు అంటే ఏ రోజైతే పాడ్యమి రోజు మనం పూజలు ప్రారంభిస్తామో ఆ రోజు అమ్మవారి దగ్గర ఈ అఖండ జ్యోతిని వెలిగించి దానిని తొమ్మిది రోజుల పాటు పగలు రాత్రి కూడా వెలిగేలాగా చూసుకోవాలి. ఇది చాలా కష్టం, చాలా జాగ్రత్తగా చేయాలి. అఖండ జ్యోతి వల్ల సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కొబ్బరి నూనె వాడవచ్చు. మీరు మామూలుగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్లా కూడా దీపారాధన చేసుకొని ఉండొచ్చు. అక్కడ అక్కడని దీపం పెడితే చాలా నియమంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది చాలా జాగ్రత్తగా ఆ దీపాన్ని కాపాడుతూ రావాలి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా లేదా ఇంకేమైనా కూడా మీరు చూడలేము అనుకునేవారు అఖండ దీపం పెట్టనవసరం లేదు. అది పెద్ద తప్పేమీ కాదు, దానివల్ల దోషం కూడా ఏమీ తగలదు. అమ్మవారు ఇంట్లో ఉన్నారు కదండి, దీపం వెలగాలి అంటే మీరు విద్యుత్ దీపాలు వెలిగిస్తున్నారు కదా అని ఆ వెలుగు చాలు. కాకపోతే అమ్మవారికి మూడు పూటలా కూడా దీపారాధన చేయాలి. మధ్యాహ్నం నేను చేయలేను అనుకునేవారు ఉదయం పూట ఆయిల్ ఎక్కువగా వేయండి. మధ్యాహ్నం మీకు రెండు గంటల వరకు వచ్చేటట్టు మీరు ఆయిల్ వేసేయండి. చిన్న ఒత్తులతో చక్కగా మధ్యాహ్నం వరకు వస్తుంది. సాయంత్రం మళ్ళీ మీరు దీపారాధన చేసుకుంటారు, చాలు. అక్కడ అఖండ దీపం పెట్టనవసరం లేదు. మీకు శక్తి ఉంటే పెట్టండి, లేదంటే భయపడుతూ పెట్టద్దు. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు కూడా తప్పకుండా దీపం వెలగాలి.
మధ్యలో ఎక్కడా కూడా దానికి అంతరాయం కలగకుండా చూసుకోవాలి. ఇక కుమారి పూజ చేసేటప్పుడు మాకు బయట పిల్లలు ఎవరూ దొరకలేదు, ఇప్పుడు ఇంట్లో పిల్లలకి చేసుకోవచ్చు, మా పిల్లలకి చేయొచ్చా, అలా చేస్తే మాకు ఫలితం ఉంటుందా లేదా, కుమారి పూజ చేసేటప్పుడు మనం ఈ తొమ్మిది రోజుల్లో అష్టమి రోజు చాలా మంచిదని కుమారి పూజ చేయడానికి లేదు అంటే ఏమీ లేదు, ఫలితం ఉంటుంది, చేయవచ్చు, తప్పేమీ కాదు. నవరాత్రి పూజ మేము ప్రతి సంవత్సరము చేసుకుంటాము, కలిసి పెట్టుకుని చక్కగా చేసుకుంటాము. కానీ ఈ సంవత్సరం చేయడానికి వీలు కావటం లేదు కొన్ని కారణాల వల్ల అని, ఆరోగ్యరీత్యా బాగలేదు అని అనుకునేవారు భయపడక్కర్లేదు. ఈ సంవత్సరం ఆపవచ్చా అంటే అలా ఆపితే ఏమైనా దోషమా అని అంటే ఏమీ లేదండి. మీ ఆరోగ్యరీత్యా ఈ సంవత్సరం చేయలేకపోతున్నారు, దానికి ఏమీ చేయలేరు, పర్వాలేదండి, అలా అనవద్దు, అలా అనుకోకూడదు. అంచేత ఉన్న సంవత్సరం చక్కగా చేసుకోండి. మామూలుగా ఫోటోకి పూజ చేస్తే తప్పు ఏమీ లేదు. తొమ్మిది రోజులు కలశారాధన చేయటం కష్టము, మేము చేయలేము అనుకునే వారి ఫోటో చక్కగా పూజ చేసుకోండి. పసుపు గణపతిని ముందు రోజు పెట్టుకుని అలాగే ఆ రోజు కూడా గణపతికి పూజ చేసి గణపతి మీద రెండు మూడు డ్రాప్స్ వాటర్ వేయండి. ప్రతిరోజు పసుపు గణపతిని చేయక్కర్లేదు. అలా చేసుకుని చక్కగా పూజ భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. అలా చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. తప్పనిసరిగా దేవుని పూజ నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేయండి. అప్పుడు అమ్మవారి కటాక్షం మీ మీద ఉంటుంది.